హాయ్ ఎవ్రీవన్, మా చిన్నప్పుడు ఏదైనా స్వీట్ అడిగితే మా అమ్మ అప్పటికప్పుడు ఇలాగా కొబ్బరి ఉండలు చేసి పెట్టేదండి. చాలా టేస్టీగా ఉండేవి. ఎందుకంటే ఎప్పుడూ కొబ్బరికాయలు బెల్లము ఇంట్లోనే ఉండేవి, అప్పటికప్పుడు చేసేసేవారు. ఇప్పటి పిల్లలకైతే స్వీట్స్ అంటే రసగుల్లాలు, గులాబ్ జాములు, ఐస్ క్రీమ్సేనండి. ఇవే స్వీట్లు వాళ్ళకి. ఇలా కూడా చేసి పెట్టండి మీ పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి బెల్లము తినాలని డాక్టర్స్ కూడా సజెషన్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా చేసి పెట్టండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. ముందుగా కొబ్బరికాయ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనము కొబ్బరి ఒక కప్పు తీసుకుంటే ఒక అరకప్పు బెల్లము తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు తీసుకోవచ్చు. అలాగే యాలకులు కూడా తీసుకున్నానండి. స్టవ్ మీద పాన్ పెట్టి ఈ కొబ్బరిని దోరగా ఫ్రై చేసుకుని నెక్స్ట్ బెల్లం వేసుకొని 2 స్పూన్లు వాటర్ వేసుకొని బెల్లం కరగడానికండి వాటరు బాగా ఫ్రై చేసుకోవాలి. యాలకులు కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టేసుకోవడమేనండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.